ఇక్కడ యూనియన్ బ్యాంకు సంస్థ వారు ఇస్తున్న ఈ ట్రైనింగ్లో మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. పైగా బయట స్కూల్స్లో అయితే రోజుకి అరగంట లేదా గంట మాత్రమే డ్రైవింగ్ ఇస్తారు. కానీ ఇక్కడ ఏకంగా 30 రోజుల పాటు ఫుల్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే మీకు కార్ డ్రైవింగ్ మీద పూర్తి గ్రిప్ వచ్చే వరకు వాళ్ళు దగ్గరుండి మరీ నేర్పిస్తారన్నమాట. ఇలాంటి అవకాశం మళ్లీ మళ్లీ రాదు. ఈ ప్రోగ్రాంలో ఉన్న మరో హైలైట్ ఏంటంటే ఫుడ్ మరియు రూమ్ ఫెసిలిటీ. చాలా మంది పల్లెటూర్లలో ఉండే యువతకు టౌన్కి వచ్చి ఏదైనా నేర్చుకోవాలి అంటే ఉండేందుకు చోటు దొరకడం పెద్ద సమస్యగా ఉంటుంది. రూమ్ రెంట్స్ కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి, మళ్లీ మూడు పూటలా హోటల్లో తినాలి అంటే చేతిలో చాలా డబ్బులు ఉండాలి. అసలే ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నప్పుడు ఇంటి దగ్గర డబ్బులు అడగలేక చాలా మంది వెనకడుగు వేస్తుంటారు. కానీ ఈ సంస్థ వారు ఈ సమస్యను పూర్తిగా అర్థం చేసుకున్నారు. అందుకే ట్రైనింగ్కి వచ్చేవారికి 30 రోజుల పాటు ఉండటానికి హాస్టల్ వసతిని వాళ్లే ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాకుండా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ కూడా వాళ్లే ప్రొవైడ్ చేస్తారు. అంటే మీ జేబులో నుంచి పైసా ఖర్చు లేకుండా మంచిగా తింటూ సేఫ్గా హాస్టల్లో ఉంటూ ఒక మంచి పనిని నేర్చుకుని వెళ్ళవచ్చు. ఇంత మంచి సౌకర్యాలు కలిగిస్తున్నప్పుడు దాన్ని వాడుకోవడం మన తెలివితేటలవుతుంది. ఇక ఈ డ్రైవింగ్ నేర్చుకోవడం వల్ల కలిగే లాభాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రెజెంట్ సొసైటీలో డ్రైవర్లకు ఉన్న డిమాండ్ పీక్స్లో ఉంది. మీరు సిటీలో చూసినా పల్లెటూళ్లలో చూసినా కార్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఒకప్పుడు కార్ అనేది లగ్జరీగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఒక అవసరంగా మారిపోయింది. ప్రతి ఇంట్లో కార్లు ఉంటున్నాయి. దాంతో ఆ కార్లను నడపడానికి డ్రైవర్ల అవసరం కూడా రోజురోజుకి పెరుగుతూనే ఉంది. స్వంతంగా కారు నడుపుకునేవాళ్లు ఉన్నా సరే లాంగ్ జర్నీలు వెళ్లాలన్నా లేదా ఆఫీస్ పనుల మీద వెళ్లాలన్నా డ్రైవర్లను పెట్టుకోవడానికి చాలా మంది ఇష్టపడుతున్నారు. కాబట్టి డ్రైవింగ్ వచ్చిన వారికి ఎప్పుడూ ఖాళీగా ఉండే పరిస్థితి రాదు. ఏదో ఒక చోట ఖచ్చితంగా పని దొరుకుతుంది. దీంతో పాటుగా ఇప్పుడు మార్కెట్లో ఓలా మరియు ఊబర్ లాంటి క్యాబ్ సర్వీసులు చాలా ఫేమస్ అయిపోయాయి. సిటీలలో ఎక్కడికి వెళ్లాలన్నా జనం బస్సుల కోసం వెయిట్ చేయడం తగ్గించేసి క్యాబ్స్ బుక్ చేసుకుంటున్నారు. దీనివల్ల క్యాబ్ డ్రైవర్లకు చేతినిండా పని దొరుకుతోంది. మీరు ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తరువాత ఇలాంటి కంపెనీల్లో డ్రైవర్గా జాయిన్ అయిపోవచ్చు. లేదా ట్రావెల్స్ నడిపే వారి దగ్గర టూరిస్ట్ బస్సులు, కార్లు నడపడానికి వెళ్లవచ్చు. స్కూల్స్ మరియు కాలేజీల బస్సులు నడపడానికి కూడా ఎప్పుడూ డ్రైవర్లు కావలసి వస్తూనే ఉంటుంది. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తమ స్టాఫ్ని ఆఫీస్కి తీసుకురావడానికి క్యాబ్స్ ఏర్పాటు చేస్తుంటాయి. అక్కడ కూడా డ్రైవర్లకు మంచి జీతాలతో కూడిన ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారి స్టీరింగ్ పట్టుకోవడం వస్తే చాలు, మీ లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఎన్నో దారులు తెరుచుకుంటాయి.